అరవై ఐదేళ్ల వృద్ధురాలి మెడలో బంగారపు గొలుసు చోరీ చేస్తూ దొరికిపోయాడో ఎమ్మెల్యే పుత్రరత్నం. అహ్మదాబాద్లో జరిగింది ఘటన. పోలీసుల కథనం ప్రకారం మధ్యప్రదేశ్ మాజీ ఎమ్మెల్యే అయిన విజయేందర్ సింగ్ చంద్రావత్ కుమారుడు ప్రద్యుమన్ సింగ్ జనవరి ఇరవై ఐదున గుజరాత్లోని అహ్మదాబాదులో వృద్ధురాలి మెడలో బంగారపు గొలుసు లాక్కుని పరారయ్యాడు. దీని విలువ ఒకటి పాయింట్ రెండు ఐదు లక్షలు. బాధితురాలు వసంతిబెన్ ఫిర్యాదుతో రంగంలోకి దిగిన పోలీసులు ఆ ప్రాంతంలోని సీసీటీవీ కెమెరాల్ని పరిశీలించారు. మొత్తం రెండు వందల యాభై సీసీ కెమెరాల ఫుటేజీల్ని పరిశీలించిన పోలీసులు నిందితుడిని మధ్యప్రదేశ్లోని నీమ్చ్ జిల్లా మలహేరా గ్రామానికి చెందిన ఇరవై ఐదేళ్ల ప్రద్యుమన్గా గుర్తించారు. అతడు మాజీ ఎమ్మెల్యే కుమారుడని తెలిసి ఆశ్చర్యపోయారు. ప్రద్యుమన్పై గతంలో ఎలాంటి కేసులు లేవని, ప్రియురాలికి డబ్బులిచ్చేందుకు చైన్ స్నాచింగ్కు పాల్పడినట్లు పోలీసులు తెలిపారు. అహ్మదాబాదులో ప్రద్యుమన్ కేవలం పదిహేను వేల జీతానికి పనిచేస్తున్నట్లు పోలీసులు చెప్పారు. రోజువారీ ఖర్చులు వెళ్లదీసుకోవడంతో పాటు గర్ల్ ఫ్రెండ్కు డబ్బులిచ్చేందుకు చోరీ చేయాలని నిర్ణయించుకుని ఈ చోరీకి పాల్పడినట్లు తెలిపారు. ప్రియురాలి కోరికలు తీర్చేందుకు జీతం సరిపోకపోవడంతో ఈజీ మనీ కోసం ఈ చోరీకి పాల్పడ్డాడని, ఇదే అతనికి మొదటిసారని పోలీసులు తెలిపారు. చోరీ చేసిన మంగళసూత్రాల్ని అతడి నుంచి స్వాధీనం చేసుకున్నారు.